నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటన, ప్రజలు మెచ్చుకునేలా మెరుగైన పాలన అందిస్తామని ముఖ్యమంత్రి ప్రకటన. తప్పు చేస్తే ఎంతటి వారైనా చట్టం నుండి తప్పించుకోలేరు. వైసీపీ నేతలు నోరు అదుపులో పెట్టుకోవాలని హోంమంత్రి అనిత హెచ్చరిక. ప్రశాంతంగా ప్రారంభమైన ఇంటర్ పరీక్షలు, విస్తృత ఏర్పాట్లు చేసిన అధికారులు, పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలతో నిఘా. ఏసీ గదుల్లో కూర్చుంటే పేదల సమస్యలు కష్టాలు తెలియవని సీఎం చంద్రబాబు అన్నారు. క్షేత్రస్థాయిలో తిరిగితేనే అధికారులకు ప్రజల బాధలు తెలుస్తాయన్నారు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు పర్యటనలో భాగంగా అక్కడ నిర్వహించిన ప్రజావేదిక సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా గత వైసీపీ పాలనలో విమర్శలు గుప్పించారు. గత ఐదేళ్ల పాటు జనం ఎన్నో బాధలు పడ్డారు. గత ప్రభుత్వం రాష్ట్రంలో విధ్వంసం సృష్టించింది. ఆ దారుణాలను ప్రజలు వెంటనే తెలుసుకుని కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారని తెలిపారు. మేము అధికారంలోకి వచ్చాక ఇచ్చిన ప్రతి ప్రతి నెల ఒకటవ తేదీనే ఇంటికెళ్లి పింఛన్లు ఇస్తున్నాం. రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు అందిస్తున్నాం. దివ్యాంగుల పింఛన్లకు ఆరు వేలకు పెంచాం. కిడ్నీ, తలసేమియా రోగులకు పదివేలు ఇస్తున్నాం. తీవ్ర వ్యాధులతో కదలేని వారికి పదిహేను వేలు ఇస్తున్నాం. పింఛన్ల కోసం ఏటా ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు చేస్తున్నామని చెప్పారు.
మొదటి తారీఖు నేను ఎందుకు అందరినీ పొమ్మన్నానంటే మా ఎమ్మెల్యేని, ఎంపీల్ని, ప్రజాప్రతినిధుల్ని, అధికార యంత్రాంగాన్ని, మా కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్ని అందరినీ వెళ్ళమన్నాను. వెళితే వాస్తవాలు తెలుస్తాయి. ఏసీ రూమ్ లో కూర్చుంటే మీ బాధలు మీ కన్నీళ్లు తెలియవు. అందుకే ఈ రోజు అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. వచ్చినప్పుడు వాస్తవాలు తెలిస్తే తదనుగుణంగా పనిచేసే పరిస్థితి వస్తుంది. అందుకే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా. ఈ రోజు నేను మా అధికార యంత్రాంగాన్ని, రాజకీయ నాయకుల్ని పూర్తిగా నమ్ముతున్నా. కానీ నేను వీళ్ళు కరెక్ట్ గా చేస్తున్నారా లేదా అని కూడా టెక్నాలజీలో చూసుకుంటున్నా. నేను పింఛనిమ్మన్నాను, పింఛను ఎక్కడిచ్చాడో మూడో కన్ను పెట్టి నేను ఎక్కడున్నా పర్యవేక్షిస్తున్నాను. అది టెక్నాలజీ. ఎవరైనా ఒక వ్యక్తి పింఛను ఇస్తే పింఛను ఏ సమయంలో ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు, ఆ ఇంటి దగ్గర ఇచ్చాడా, లేకపోతే వీళ్ళింటికి రమ్మన్నాడా, లేకపోతే సెక్రటరియట్కి రమ్మన్నాడా అని మానిటర్ చేసే మెకానిజం పెట్టాను. దీనివల్ల ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. ఈ రోజు మీరు చూస్తే ఏడు గంటలకు ప్రారంభించాం. పది పదకొండు గంటలకు పద పదికే ఎనభై శాతం పింఛన్లు డిస్ట్రిబ్యూట్ చేశారంటే మనస్ఫూర్తిగా అధికార యంత్రాంగాన్ని అభినందిస్తున్నా. పేదవాళ్లకు మీరు అండగా ఉండండి, మీకు తోడుగా నేను ఉంటానని అధికార యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నాకు కావాల్సింది ఒకటే, ఈ పేదవాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలి. మీరు ఆనందంగా ఉంటే చూడాలని ఏకైక కోరిక తప్ప నాకు ఇంకో కోరిక లేదు. ఈ రోజు నేను వచ్చిన కార్యక్రమం మీరు చూస్తే భారతదేశంలోనే ఎక్కడా ఇంత పెద్ద కార్యక్రమం లేదు. ప్రతి ఒక్క వ్యక్తి మీరు గుర్తుపెట్టుకోవాలి, దగ్గర దగ్గర అరవై నాలుగు లక్షల మందికి. మామూలుగా నేను మీరు చాలా మందిని చూశారు, ఒకప్పుడు పింఛన్ రెండు వందలు, నేను రెండు వందల్ని రెండు వేలు చేశాను. అదే నాకు పేదల పట్లుండే ప్రేమ. గడచిన సంవత్సరం ముక్కుతూ మూలుగుతూ ఐదేళ్లు మూడు వేలు చేశారు. అది ఏడిపించి ఏడిపించి అప్పుడప్పుడు ఇచ్చేవారు. నేను వస్తానే చెప్పాను మీ అందరికీ, మూడు వేలు నాలుగు వేలు చేస్తానని చెప్పి పెంచిన పింఛను కూడా ఏప్రిల్ నెల నుంచి ఇస్తానని చెప్పి మీకు ఇచ్చిన పార్టీ ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి కొంతమంది సమాజంలో దివ్యాంగులు ఉంటారు. దేవుడు వాళ్ళ పట్ల సరిగా చూడకుండా కుంటిగానో గుడ్డిగానో లేకపోతే నడవలేకుండానో కొన్ని దివ్యాంగులుగా ఉండే పరిస్థితి. తెలివితేటలున్నాయి కానీ ఫ్రీగా తిరగలేని శక్తి. నేను ఒకప్పుడు ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు చేసిన వ్యక్తి నేనే ఆ రోజు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మూడు వేల నుంచి ఆరు వేలు చేశాను. అంటే పద్నాలుగు నుంచి
జిల్లాలో ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పదిహేడవ తేదీ వరకు ఇంటర్ పరీక్షలు జరగనుండగా ప్రధాన పరీక్షలు పదిహేనవ తేదీతో ముగియనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు జరుగుతాయి. ఇంటర్మీడియట్ పరీక్షల కోసం జిల్లా వ్యాప్తంగా అధికారులు పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలతో పర్యవేక్షణ చేస్తున్నారు. ఇంటర్ బోర్డు జిల్లా కేంద్రంతో పాటు రాష్ట్ర కార్యాలయంలోనూ ప్రత్యక్ష ప్రసారం ద్వారా పరీక్షలు జరుగుతున్న తీరును అధికారులు పరిశీలిస్తున్నారు. పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు వీలుగా నాలుగు ఫ్లయింగ్, నాలుగు సిట్టింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేశారు. ఏవైనా సమస్యలు ఎదురైతే వెంటనే పరిష్కరించేందుకు వీలుగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇంటర్ పరీక్ష నిర్వహణ కోసం జిల్లా వ్యాప్తంగా ఎనభై ఏడు కేంద్రాలు ఏర్పాటు చేశారు. మొత్తం డెబ్బై ఒక వేల ఐదు వందల ఇరవై ఎనిమిది ప్రథమ, ద్వితీయ విద్యార్థుల పరీక్షలు రాస్తున్నారు. ఇందులో మొదటి సంవత్సరం జనరల్ ముప్పై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది విద్యార్థులు ఉండగా వృత్తి విద్యా విద్యార్థులు పన్నెండు వందల పదిహేను మంది ఉన్నారు. అదేవిధంగా ద్వితీయ సంవత్సరం ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది, వృత్తి విద్య ఎనిమిది వందల అరవై ఏడు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. తప్పు చేస్తే ఎంతటి వారైనా చట్టం నుంచి తప్పించుకోలేరని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత హెచ్చరించారు. సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడేవారని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని పేర్కొన్నారు. అనంతపురంలో జరిగిన ఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్ కు మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పరేడ్ ముగిసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. పోసాని కృష్ణమురళి గతంలో అత్యంత దారుణంగా మాట్లాడినందుకే కేసులు నమోదయ్యాయి. రాష్ట్రంలో పోసాని మాటలను సమర్థించే వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? అంతర్యుద్ధం గురించి మాట్లాడే గోరంట్ల మాధవ్ తమ పార్టీలో జరుగుతున్న అంతర్యుద్ధం గురించి ముందు ఆలోచించాలి. ఇప్పటికైనా నోటిని అదుపులో పెట్టుకోవాలని హోంమంత్రి హెచ్చరించారు.
సమాచారం ఉందా మేడం డిపార్ట్మెంట్?
అంటే ఆయనకి ఎలా తెలిసింది, ఆయన ఇంటెలిజెన్స్ ఎలా పనిచేస్తుందో తెలియట్లేదు. కానీ ఆయన ఇంటెలిజెన్స్ ముందు వైఎస్ఆర్సీపీలో జరగబోయే అంతర్యుద్ధాల గురించి మాట్లాడుకోమనండి. ఆ అంతర్యుద్ధాల గురించి మాట్లాడుకుంటే తర్వాత మా అంతర్యుద్ధాల గురించి తర్వాత అతను మాట్లాడవచ్చు. కానీ ఒకటి ఏంటంటే, ఒకటి మాత్రం క్లియర్గా చెప్తున్నానండి, నాకు నోరుంది కదా నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తాను అని అనుకోవడానికి ఇంతకు ముందు గవర్నమెంట్ కాదు. ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ, సమాజంలోని ఇబ్బందులు పడే విధంగా, సమాజంలో ప్రజలు కూడా ఇబ్బంది పడే విధంగా కనుక మాట్లాడే పరిస్థితి ఉంటే కనుక వాళ్ళ మీద ఎట్టి పరిస్థితి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి అయితే ఉండదు. ఒకటి మాత్రం చాలా క్లియర్గా గుర్తుంచుకోవాలి, ఇది మీ గవర్నమెంట్ కాదు. నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడతాము, నోటికొచ్చినట్టు ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిపోతుంది, మమ్మల్ని ఎవడు ఏమి చేయలేడు అనుకునే గవర్నమెంట్ కాదు ఇది. ఎన్డీఏ గవర్నమెంట్. ఎన్డీఏ గవర్నమెంట్లో తప్పు చేసిన వాడు ఎవడైనా కూడా శిక్ష ఒకలాగే ఉంటుంది. నువ్వు నోటికొచ్చినట్టు రెచ్చగొట్టే విధంగా మాట్లాడతాము, దానికి మీకు మాకు సంబంధం లేదు, మేము మీరు మమ్మల్ని ఏమి చేయలేరంటే కనుక ఊరుకునే ప్రసక్తి అయితే ఉండదు. లీగల్గా అడ్వైస్ తీసుకుంటాము, డెఫినెట్గా చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటాం.
మేడం, వంద రోజుల్లో కన్విక్షన్స్ అంటున్నారు. కోర్టుల్లో న్యాయమూర్తుల ఖాళీలు చాలా ఉన్నాయి. వాళ్ళ మీద వర్క్ లోడ్ ఎక్కువైపోతా ఉంది. కేసులు తొందరగా క్లియర్ కావాలి. దీన్ని ఎట్లా అనుసంధానం?
ఎస్ అండి, దాని గురించనే యాక్చువల్గా దాని గురించనే రీసెంట్గా గౌరవ చంద్రబాబు నాయుడు గారితో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. పీపీలు ఏపీపీలు మొత్తం అన్ని కూడా మేము అన్ని ఫిల్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఈ ప్రాసిక్యూషన్కి సంబంధించి ఎవిడెన్స్ సబ్మిట్ చేయడంలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కూడా లేట్ చేయకుండా విత్ ఇన్ ఫైవ్ డేస్లోనే ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇవ్వడానికి కానీ, డాక్టర్స్ దగ్గర నుంచి ఓన్ సర్టిఫికేట్స్ రావడం కానీ, ఇవన్నీ కూడా మేము టార్గెట్ పెట్టుకున్నామండి. మేము టార్గెట్ పెట్టుకున్నాం, ఈరోజు వంద రోజుల్లో కన్విక్షన్ పడాలి అని మేము టార్గెట్ పెట్టుకున్నాం. ఆ టార్గెట్ ఫుల్ఫిల్ అవ్వడానికి మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము డెవలప్ చేసుకుంటున్నాం. At the same time legal టీమ్ని కూడా మేము కొంచెం స్ట్రెంగ్తెన్ చేసుకునే పరిస్థితులు మేము ఈరోజు ఉన్నాం.
మేడం, పోసాని ఎపిసోడ్ ఏంటి మేడం? ఆ, ఇప్పటికే చాలా చోట్ల కూడా కేసులు నమోదైనాయి కదా.
సజ్జల రామకృష్ణ
పోసాని ఇటు అనంతపురం.
అంటే సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ చదివానని చెప్తున్నారు. దాని గురించి
అంటే స్క్రిప్ట్ ఎవరు చదివినా శిక్ష అయితే అతనికే కదా పడుతుంది.
అంటే సజ్జల పైన ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
అను అనుభవించే రాజు ఆయనే కదా, అది వేరే కదా. అది ఎవడేదైనా ఏదైనా చదవచ్చు, కానీ అనుభవించే రాజు ఆయనే కదా అవుతున్నాడు.
కావాలనే కొంతమంది కావాలనే కొంతమందిని టార్గెట్ చేసి కేసులు పెడుతున్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ.
ఓకేనండి, నేను ఒకటి అడుగుతున్నానండి మిమ్మల్ని డైరెక్ట్ క్వశ్చన్. పోసాని మాటల్ని టాలరేట్ చేసి
పోసాని కృష్ణమురళి అస్వస్థతకు గురయ్యారు. దీంతో పోలీసులు సబ్ జైలు నుంచి రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ పరీక్షలు చేసిన వైద్యులు ఈసీజీతో పాటు మరికొన్ని రక్త పరీక్షలు నిర్వహించారు. బీపీతో పాటు ఈసీజీలో తేడాలున్నట్లు వైద్యులు గుర్తించారు. మెరుగైన చికిత్స కోసం పోసానిని కడప రిమ్స్ కు తరలించారు. గత రాత్రి నుంచి ఛాతీ నొప్పితో బాధపడుతున్న పోసాని గత కొంతకాలంగా కడుపులో ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్నారు. ఎడమ భుజం నొప్పితో ఇబ్బంది పడుతున్నారు. తీవ్రమైన గొంతు నొప్పితో కూడా బాధపడుతున్న పోసాని ఇబ్బంది పడుతున్నారు.
నేటి నుంచి ఏపీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు మొదలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల ముప్పై ఐదు పరీక్షా కేంద్రాలు ఉన్నాయని, రాష్ట్రంలో పరీక్షలు రాయనున్న పది పాయింట్ యాభై ఎనిమిది లక్షల మంది విద్యార్థులని ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్ష నిర్వహణ ఉంటుందని, విద్యార్థులు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు సూచించారు. ఒక్క నిమిషం ఆలస్యమైన పరీక్షా కేంద్రాల్లోకి నో ఎంట్రీ అని, ఆలస్యంగా వస్తే ఎవరిని కూడా పరీక్షా కేంద్రాలలోకి అనుమతించమని అధికారులు అన్నారు. Vijayawada Mogalrajapuram పివి సిద్ధార్థ ఆడిటోరియంలో రాత్రి సేవాభారతి విజయవాడ సేవాభారతీయ అధ్యక్షులు డాక్టర్ సాయి కిషోర్ బాలమేళ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సాయి కిషోర్ ఉపాధ్యక్షురాలు పి నాగలక్ష్మి మాట్లాడుతూ స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి స్కూల్ పిల్లల చేత ఫ్రీ కోచింగ్, హోంవర్క్ చేపించడం, సమాజంలో ఇతరుల పట్ల ఎలా ఉండాలి, ఆరోగ్య విషయాలపై జాగ్రత్త, దేశభక్తి గీతాలు, వివిధ రకాల పాటలు, కల్చరల్ ఈవెంట్స్ మొదలగు వాటిని అభ్యాసకులు నేర్పిస్తూ పర్యవేక్షిస్తూ ఉంటారని ఈ సేవా భారతి నిర్వహిస్తున్నదని, పిల్లలకు మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా సమాజంలో ఉపయోగపడే విధంగానూ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలని ఈ సేవాభారతి సంస్థ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సేవాభారతి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की, भारत माता की।
Vijayawada Seva Bharati Vijayawada ఈరోజు బాలమేళా సందర్భంగా, బాలమేళా అనేది మా విజయవాడ సేవాభారతి అభ్యాసకుల్ని నిర్వహిస్తుందండి. స్లమ్ ఏరియాల్లో ఫ్రీ ట్యూషన్ సెంటర్స్ సెట్ చేస్తాం. ఆ అభ్యాసకుల్లో పిల్లల చేత రోజు వాళ్ళ ట్యూషన్ స్కూల్లో హోంవర్క్ చేయించి వాళ్ళకి హెల్తీ హ్యాబిట్స్ ఎలా ఉండాలి, అలాగే సంస్కారవంతంగా ఎలా ఉండాలి, అలాగే వాళ్ళకి దేశభక్తి గీతాలు, పాటలు, అలాగే వాళ్ళకి కల్చరల్ ప్రోగ్రామ్స్, స్పోర్ట్స్ ప్రోగ్రామ్స్, కలిసి పనిచేయటం, కలిసి పనిచేసుకోవటం, కలిసి చదువుకోవటం, కలిసి ఉండటం అనే దాని కాన్సెప్ట్ లో వాళ్ళని రోజు రెండు మూడు గంటలు మేము సేవాభారతి తరఫున అభ్యాసక ట్యూషన్ లో చేస్తాం. విజయవాడలో అలా మనకి విజయవాడ యాభై ఎనిమిది అభ్యాసకులు నిర్వహిస్తున్నామండి స్లమ్స్ లో. ఈ అభ్యాసకుల సందర్భంగా ఈ రోజు విజయవాడలో సిద్ధార్థ ఆడిటోరియంలో వాళ్ళ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఆ సందర్భంగా మీరు పిల్లలు వాళ్ళ సాంస్కృతిక కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళే నిర్ణయించుకుంటారు. ఆ కొరియోగ్రఫీ కానీ అన్ని వాళ్ళు చేస్తారు. మేమేమి వాళ్ళకి ఇదే వాళ్ళు సొంతగా వాళ్ళు చేసుకుని వాళ్ళ తల్లిదండ్రులు, టీచర్లు, పిల్లలు అందరూ కలిసి కట్టుగా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వాళ్ళకి మేము ఏది క్రియేట్ చేస్తాం.
నా పేరు పత్తి నాగలక్ష్మి అండి. సేవాభారతి విజయవాడకి ఉపాధ్యక్షురాలుగా బాధ్యత. గత ముప్పై సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తా ఉంది సేవాభారతి విజయవాడ. ఇప్పుడు మనం ఈ అభ్యాసకులు ఏదైతే ఫ్రీ ట్యూషన్ సెంటర్స్ రోజు రెండు గంటల పాటు వారానికి ఆరు రోజులు సంవత్సరానికి పదకొండు నెలలు జరుగుతుందండి. దీంట్లో మనం ఏం చేస్తామంటే పిల్లలకి శారీరకంగా, మానసికంగా, సామాజికంగా ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దే ప్రయత్నంలో రేపు సమాజానికి ఉపయోగపడే పౌరులుగా, వారి కుటుంబానికి పైగా సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిది తీర్చిదిద్దాలన్న ఆశతో, ఆకాంక్షతో చేస్తున్నాము. ఇలాంటి ట్యూషన్ సెంటర్లు మనకి ఆ గ్రామాన్ని విజయవాడలో యాభై ఎనిమిది కాకుండా ప్రతి గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాల్లో.
గత ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడంతో పాటు అప్పులు, అరాచకాలు, సవాళ్లను ఎదుర్కొని ముందు చూపుతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బడ్జెట్ ప్రవేశపెట్టారని ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని ఆయన నివాసంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మూడు పాయింట్ మూడు లక్షల బడ్జెట్ ప్రవేశపెట్టినట్టు తెలిపారు. గత ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేశారని, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకుని ఇటు సంక్షేమం, అటు అభివృద్ది వంటి వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టి బడ్జెట్ ప్రవేశపెట్టడం హర్షణీయమని అన్నారు.
సర్టిఫికేట్ కూడా పంపించకుండా ఇచ్చిన నిధులు పర్టికులర్ వర్క్ కాకుండా డైవర్షన్ చేయడం వలన మరి కేంద్ర ప్రభుత్వం నిధులు రావు, మరి బయ బయట నుంచి లోన్ తీసుకోవడం అవకాశం లేదు. మరి ఇటువంటి దుస్థితి పరిస్థితి నుంచి ఈరోజు అనేక సవాళ్లు ఎదుర్కొన్నటువంటి ఈ బడ్జెట్ మరి చాలా మా నాయకుడు ఎన్నో చాలా అనుభవం ఉంది కాబట్టి తప్పకుండా మరి ఈ బడ్జెట్ వలన మేలు జరుగుద్ది. ఈ బడ్జెట్లో అప్పటికి అన్నదాత సుఖీభవకి ఇచ్చారు. అదేవిధంగా మనకి తల్లికి వందనం కూడా ఈ ప్రభుత్వం నిధులు మరి కేటాయించడం జరిగింది. అది ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ కూడా గతంలో ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్ ఇవ్వకపోవడం వల్ల కూడా ఇండస్ట్రీ చాలా సిక్కిపోయినాయి. ఇండస్ట్రీస్ కూడా మంచిగా నిధులు కేటాయించడం జరిగింది. మరి ఈ విధంగా ఈ బడ్జెట్ తప్పకుండా మేము స్వాగతిస్తా ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క బడ్జెట్ వలన రాష్ట్ర ప్రయోజనానికి మేలు జరుగుతుంది, రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది అని భావిస్తూ తెలుసుకున్నాం.
ఇంటర్మీడియట్ పరీక్షలు గుడివాడ పట్టణంలో ఐదు కళాశాలలు నిర్వహిస్తున్నారు. పట్టణంలోని శ్రీ చైతన్య కళాశాలలో నాలుగు వందల డెబ్బై ఏడు, అక్కినేని నాగేశ్వరరావు కళాశాలలో నాలుగు వందల ఎనభై ఐదు, కేటీఆర్ మహిళా కళాశాలలో నాలుగు వందల పదహారు, ఆర్కే జూనియర్ కాలేజీలో రెండు వందల ఎనభై ఐదు, నారాయణ జూనియర్ కాలేజీలో మూడు వందల యాభై ఐదు మంది మొత్తంగా రెండు వేల మూడు వందల పద్దెనిమిది మంది విద్యార్థులు ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర పరీక్షలు రాస్తున్నారు. గంట ముందుగానే పరీక్షా కేంద్రాల వద్దకు చేరుకున్న విద్యార్థులు పరీక్షా హాల్లోనికి సెల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరములు నిషేధించారు.
అడిగాం. మరి వాళ్ళతో పని కదా, మనదేం కాదు కదా.
అమ్మా సెల్ ఫోన్లు కానీ ఏమి లేవు కదా, చాలా ఇబ్బంది పడతారు సెల్ ఫోన్లు ఉంటే. ఏమంటే రూములు చెప్తారులే సార్, ఇబ్బంది ఏం లేదు. సెల్ ఫోన్లు ఏం లేవు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
చిత్తూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటన. ప్రజలు మెచ్చుకునేలా మెరుగైన పాలన అందిస్తామని ముఖ్యమంత్రి ప్రకటన. తప్పు చేస్తే ఎంతటి వారైనా చట్టం నుండి తప్పించుకోలేరు. వైసీపీ నేతలు నోరు అదుపులో పెట్టుకోవాలని హోంమంత్రి అనిత హెచ్చరిక. ప్రశాంతంగా ప్రారంభమైన ఇంటర్ పరీక్షలు. విస్తృత ఏర్పాట్లు చేసిన అధికారులు. పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలతో నిఘా. ఈ వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.